you wow. తెలుగు ప్రజల ఆరాధ్య దైవంగా పూజలందుకుంటున్న తిరుపతి జిల్లా సుల్లూరుపేటలోని శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానం శరన్నవరాత్రుల మహోత్సవాలకు సిద్దమైంది కాలంగి నది తీరాన కొలువైన శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు శరన్నవరాత్రుల ఉత్సవాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి బి ప్రసన్న లక్ష్మి తెలియజేశారు భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని భక్తులను ప్రసన్న లక్ష్మి ఆహ్వానిస్తున్నారు తిరుపతి జిల్లాలో వెలిసినటువంటి శ్రీ చంగాలమ్మ దేవస్థానం ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు శరణ్ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి అదేవిధంగా ప్రతిరోజు మార్నింగ్ చండీయాగం అనేది నిర్వహించబడుతుంది సాయంకాలము కుంకుమార్చన పూజలు మరియు తదనంతరము సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి ఈ పదకొండు రోజుల ఈ పదకొండు రోజులైన పదకొండు అలంకారాలుగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వబోతున్నారు మరియు సున్నూరుపేటలోని వివిధ పరిసర ప్రాంతాల నుంచి మనకి ఈ పదకొండు రోజుల గాను పదకొండు సార్లు మనకు తీసుకొని రా రావటం జరుగుతుంది అదే విధంగా రెండవ తేదీ మన గౌరవనీయులు సుల్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు దేవస్థానం తరఫున మనకు పట్టు వస్త్రాలు సమర్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది అదేవిధంగా భక్తులకు కావాల్సినటువంటి ఏర్పాటు కానీ ప్రసాద విషయంలో కానీ రావు ఇంకా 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 విషయాలలో అన్ని రకాలుగా మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాము కావున ప్రతి ఒక్కరు భక్తులు అందరూ విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీ అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా ఉందో అందరినీ కోరడమే సంస్థిత నమో శ్రీ చెంగారమ్మ పరమేశ్వరీ దేవ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి సూగులూరుపేటలో గెల శ్రీ చెంగారమ్మ పరమేశ్వరి దేవస్థానం అందు ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు శరన్నవరాత్రి మహోత్సవాలు దసరా మహోత్సవాలు అత్యంత వైభవమేతముగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఈ శరణవరాత్రుల్లో భాగంగా అమ్మవారు మనకి పదకొండు రకాలైనటువంటి రూపాలలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది మనం చైత్రమాసంలో వసంత నవరాత్రులు అంటే వసంత ఋతువులో వచ్చేటువంటి నవరాత్రుల్ని వసంత నవరాత్రులు అంటారు అలాగే శరదృతువులో వచ్చేటువంటి నవరాత్రుల్ని అంటే తొమ్మిది రాత్రులు పది పగళ్ళు తొమ్మిది రాత్రుల్ని నవరాత్రులు పది రోజులని దసరా ఉత్సవాలు మనం చేసుకోవడం జరుగుతుంది అలాగే ఈ నవరాత్రి మహోత్సవంలో భాగంగా అమ్మవారు మహన్నవమి రోజున మహిషాసుర సంహారం చేసి దుష్ట సంహారం చేసి వారిని వహించి విజయాన్ని పొందింది కాబట్టి మనం విజయదశమిగా మనం అంతా కూడా ఈ నవరాత్రిలో భాగంగా చివరి రోజున విజయదశమి అనేటువంటి పండుగని మనం అందరం కూడా జరుపుకుంటూ ఉంటాం అలాగే అంటే మానవుడికి కావాల్సినటువంటి ఏవైనా కష్టాలు ఏవైతే సంభవిస్తాయో అమ్మవారి దుష్ట సంహారం ఎలా అయితే చేసిందో వాళ్ళు ఉండేటువంటి కష్టాలన్నింటినీ కూడా అమ్మవారు పక్కన పెట్టి మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా మనకి సిద్ధింపజేయాలి అనేటువంటి భావనతో ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క పదకొండు రోజులు కూడా అమ్మవారిని ఆరాధన చేయడం జరుగుతుంది ఈ పదకొండు రోజులు కూడా మనకి కేవలం దసరా నవరాత్రుల్లో మాత్రమే మనకి ఈ యొక్క వివిధ రకాలైనటువంటి రూపాల్లో అమ్మవారిని చూసేటువంటి భాగ్యం మనకు కలుగుతుంది అంటే మంచి విద్యార్థికి మంచి చదువు కావాలి అంటే ఎవరిని ఆరాధన చేయాలంటే సరస్వతి దేవుని ఆరాధన చేయాలి మరి ఆ విద్యార్థికి అమ్మవారి నవరాత్రుల్లో సరస్వతీ దేవి యొక్క రూపంలో అమ్మవారి కనిపిస్తుంది కాబట్టి ఆ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మంచి విద్యని విద్యార్థులందరికీ కూడా రావడం జరుగుతుంది అందులో భాగంగా మనకి కలియుగంలో ధనం మూల నిజం జగత్ అని చెప్పినట్టుగా మనకి ధనం లేకపోతే ఏ కార్యక్రమమైనా సరే లోకంలో ముందుకోవడం చాలా కష్టం కాబట్టి అలాగే అమ్మవారు కూడా మహాలక్ష్మి స్వరూపంలో కూడా మనకి ఇక్కడ పరమేశ్వరి దేవి మనకి ఇక్కడ విధించడం జరుగుతుంది ఆ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మనం కోరుకున్నటువంటి ధనం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు మనం కోరుకున్నటువంటి అన్ని కూడా శ్రీయం అని శాస్త్రం చెప్తుంది స్వీయం అంటే మనం కోరుకున్నటువంటివన్నీ కూడా అది ధనం కిందే తీసుకోవాలి అలాంటివన్నీ కూడా మహాలక్ష్మి స్వరూపంలో ఉండేటువంటి చందాలమ్మ పరమేశ్వరి దేవి మన అందరికీ కూడా ప్రసారిస్తుంది అని ఆ దేవిని ఈ యొక్క నవరాత్రుల్లో ఆ రూపంలో కూడా మనం ఆరాధన చేసుకోవడానికి అవకాశం అలాగే మనకు ఎవరైనా శత్రువులు మనల్ని ఇబ్బంది పెడుతూ మనం అనుకున్నటువంటి కార్యక్రమానికి మనకి శక్తి లేకపోతే ఆ శక్తిని కూడా ఇచ్చి మనం అనుకున్నటువంటి కార్యక్రమాన్ని విజయాన్ని పొందేలాగా చేసేటువంటిది శక్తి స్వరూపిణిగా ఉండేటువంటి అమ్మవారిగా మన మహిషాసుల మధునిగా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటాం అలాగే అమ్మవారిని ఒక్కొక్క రూపంలో చాలా త్రిప్రసుగా అష్టకాళిగా ఇలా వివిధ రకాలైనటువంటి అలంకారాల్లో పదకొండు రకాలైనటువంటి అలంకారాల్లో మనం అమ్మవారం చూడటం జరుగుతుంది ముందుగా మొదటి రోజున అమ్మవారికి పరమేశ్వరి అలంకారం రెండవ రోజున గాయత్రి అలంకారం మూడో రోజున అన్నపూర్ణ అలంకారం నాలుగో రోజున అష్టకాళి అలంకారం ఐదవ రోజున మహాలక్ష్మి అలంకారం ఆరవ రోజున బాలా త్రిపురసుందరి యొక్క అలంకారం ఏడవ రోజున చండీ అలంకారం ఎనిమిదవ రోజున సరస్వతి అలంకారం తొమ్మిదవ రోజున దుర్గాదేవి అలంకారం పదవ రోజు రాజరాజేశ్వరి అలంకారం పదకొండవ రోజున మర్దని స్వరూపంగా ఉండేటువంటి అలంకారాన్ని ఇలా ఈ రక పదకొండు రకాలైనటువంటి అలంకారాలను చేసి భక్తులందరికీ కూడా అమ్మవారిని వివిధ రకాలైనటువంటి ఆ యొక్క రూపాలలో దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి పండుగ ఈ యొక్క దేవీ నవరాత్రులు నవరాత్రులు దసరా మహోత్సవాలు మరి ఇలాంటివన్నీ కూడా చేస్తూ అందులో ప్రతిరోజు కూడా అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది కలియుగంలో ఏమి చేస్తే ఎక్కువ పుణ్యం వస్తున్నాయా అంటే యజ్ఞం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలం వస్తుందని చెప్పి మనకి వేదం చెబుతూ ఉండాలి కాబట్టి ఆ వేదం ఏదైతే చెప్పిందో ఆ యజ్ఞం ద్వారా అమ్మవారికి హరిస్సుని ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి చెంది హోమాన్ని చేసి యజ్ఞం ద్వారా అమ్మవారికి హరిష్ను సమర్పణ చేయడం కూడా జరుగుతుంది కాబట్టి ఇంకొక శాస్త్రంలో మనం ఇంకో మాట ఏం చెబుతుందంటే చేసుకోవడానికి శక్తి లేకపోయినా సరే చూసిన విన్నా ఇలాంటి వారందరికీ కూడా కర్త కారయిత ప్రేరకస్య అనుమోదక అని శాస్త్రం చెబుతున్నట్టుగా అంటే కర్త ఎవరైతే చేస్తున్నారో కారయిత దానికి కారణమైనటువంటి వాళ్ళు ఎవరెవరితో ఉన్నారో ప్రేరకశ్య దానికి ప్రేరేపించినటువంటి వారు ఎవరున్నారో ఆమోదం తెలిపినటువంటి వారు ఎవరున్నారో ఈ నలుగురికి కూడా సమానమైనటువంటి భాగాల్లో పుణ్యం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది అలా చండీభోనాన్ని మనం పదకొండు రోజుల పాటు చేయడం జరుగుతుంది కాబట్టి యావన్న భక్తులందరూ కూడా ఈ శరన్నవరాత్రుల్లో విచ్చేసి అమ్మవారిని పదకొండు రకాలైనటువంటి రూపాల్లో మనం అమ్మవారిని వివిధ రకాలైనటువంటి రూపాల్లో ఆ దర్శనం చేసుకుని చెండి యాగంలో పాల్గొని అమ్మవారి కరుణ కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు ఓం శాం విశ్రాం విశ్రాంతి మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి